హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను కర్రీ అయితే ఇది అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కోలా పిలుచుకుంటారు దీన్ని. దీన్ని చెంచల కూర అంటారండి. చెంచల కూర. ఈ చెంచల కూర అయితే తాలింపు ఇగురు వండుతున్నానండి నేను. చెంచల కూర కూర దీనిలో కొంచెం మొక్క తోటకూర ఇది అది మిక్సింగ్ చేసి అయితే వండుతున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఎలా వండుతానంటే, దీనిలో నేను అసలు కారం అనేది యూజ్ చేయను ఫ్రెండ్స్. మొత్తం ఎండుమిర్చితోనే దీని ఘాటు. ఒక పచ్చిమిర్చి వేసి మిగతాది మొత్తం ఎండుమిర్చి కారమే ఘాటు. దీనిలో ఉన్న కారం మాత్రమే, మనకి ఇంకా కారం అయితే వేరేది వాడేది లేదు. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు కట్టల తోటకూర, ఇది ఒక పావు కేజీ సుమారు ఉంటుందండి చెంచల కూర. ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఇంకెంతవరకు కావాల్సింది. ఇంకా స్టవ్ వెలిగించి కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. నేనైతే స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుందామండి. ఒక యాభై గ్రాముల సుమారు ఆయిల్. దీనికి ఆయిల్ కూడా ఎక్కువేమీ పట్టదండి. జ్వరాలకి వాటికి, జ్వరాలు తగిలిన వాళ్ళకి పచ్చిమ కూరకైతే ఈ చెంచల కూర అనేది చాలా మంచిదండి. ఒళ్ళు నొప్పులు అటువంటివి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఒళ్ళు నొప్పులు అయితే బాగా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఇందులో ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకున్నాం.
కారం వేయకుండా అచ్చం ఇట్లా ఎండుమిర్చితో వండితే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తిన్నంత కూరతోనే తినేయచ్చండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది. దీనికి దీంట్లో కర్రీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఆ తర్వాత అయితే మనం ఆకుకూర వేసుకుందామండి. కర్రీతో పాటు రైస్లో ఈ మిర్చి కూడా తినేయచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటాయి ఇవి. మనకి కారం తక్కువ ఉంటుంది కదా, కారం ఏమి వేసుకోవట్లేదు కాబట్టి దీని కారం అంటే తక్కువ ఉంటుందండి. ఒకవేళ కొంచెం ఘాటు కావాలనుకుంటే మిర్చి ఇంకా నాలుగు ఎక్స్ట్రా వేసుకోవాలి, అంతేగాని కారం మాత్రం అస్సలు వేయొద్దు. ఒకసారి అయితే ఇట్లా వండి చూడండి. ఫస్ట్ అయితే చెంచల కూర వేసుకుంటున్నానండి, తర్వాత తోటకూర వేస్తాను. ఇది మనం మూత అయితే పెట్టుకునే పని లేదండి, మూత లేకుండానే మగ్గించుకోవాలి. మూత పెడితే కూర మళ్ళీ మెత్తపడిపోతుంది, కర్రీ మొత్తం పొడి పొడిలాడదు. అందుకని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్, మనం కడాయిలో వేసినప్పుడు ఎంత కూర ఉందో. ఇది కరెక్ట్గా కూర్చొని తినే వాళ్ళకైతే ఒకరికే సరిపోద్దండి కర్రీ మొత్తం. బాగా తినేవాళ్ళు అయితే ఇష్టంగా ఆ కూర. ఇప్పుడు అందరూ బాగానే తింటున్నారు అలాంటి హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యాయి కదా జనానికి, అందరికీ హెల్త్ ప్రాబ్లం లేని వాళ్ళు అంటేనే లేరు. అందుకని ఆకుకూరలు అయితే బాగా తింటున్నారు.
దీనిలో మనకి ఇంట్లో రెడీగా ఉంటే నువ్వుపప్పు పొడి కానీ పుట్నాల పొడి కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నువ్వులు పప్పులు వేయించి పొడి చేసుకొని, లేదంటే పుట్నాలు పల్లీలు అటువంటివి కొన్ని కొన్ని ఏరియాల్లో తినరు కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే బాగా తింటారు. సింపుల్గా క్విక్గా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకైనా ఎక్కువ లేటుగా కూరలు చేయడానికి ఓపిక లేనప్పుడైనా ఇటువంటి కూరలు అయితే స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి ఫ్రెండ్స్ తొందరగా. దీనిలో ఇంకా మనం ప్రత్యేకించి వాడేది కూడా ఏమీ లేవు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అని అటువంటి అసలు ఏమీ లేదు. వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు ఫ్రెండ్స్ తాలింపుకి, కానీ ఈరోజు మేము వెల్లుల్లిపాయ తినకూడదని నేనైతే వేయలేదు. లేదంటే తాలింపులో మనం ఒక వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటే స్మెల్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మనకు సంవత్సరంలో ఈ ఒక్క నెల రెండు నెలలు జూన్ జూలైలో మాత్రమే వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మాత్రమే దొరుకుద్దండి ఈ చెంచల కూర అనేది. దొరికినప్పుడు మాత్రం కంపల్సరీగా తెచ్చుకొని వండుకోండి ఫ్రెండ్స్. దీన్ని చపాతీ కానీ జొన్న రొట్టెలు కానీ లేదంటే రాగి రొట్టెలు కానీ అటువంటివి ఏం చేసుకున్నా సరే వాటిలో కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. నేనైతే ఇది ఎక్కువగా దొరికితే వండితే మాత్రం ఒక పూట రైస్తో తింటే ఒక పూట కంపల్సరీ చపాతీ చేస్తానండి. మేమైతే ఖచ్చితంగా చపాతీలోనే తింటాం, అంత బాగుంటుంది కర్రీ మాత్రం. ఇది ఖచ్చితంగా తింటే ఒక మనిషికి సరిపోదు ఫ్రెండ్స్. చూడండి ఎంత కూర అయిందో, మగ్గి లేతగా ఉందండి బాగా, చాలా అంటే చాలా లేతగా ఉంది.
నేను ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకంతే. ఐదు నిమిషాలు కూడా పట్టలేదు ఫ్రెండ్స్ మన కర్రీ అవ్వడం. చూడండి, కెమెరా ఆన్ చేసి ఆఫ్ చేయకుండానే కర్రీ అయితే అయిపోయిందండి. చాలా క్విక్గా, సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, మనం దీన్ని డిష్ అవుట్ అయితే చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను దీన్ని అయితే డిష్ అవుట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్ నేను ఎలా చేశానో. ఈ చెంచలకూర తోటకూర కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా చెంచలకూర దొరికితే మాత్రం కంపల్సరీగా తెచ్చుకొని అయితే వండుకొని తినండి ఫ్రెండ్స్. ఇది హెల్త్కి అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిదండి. ఇది మనకు అన్ని సీజన్లలో దొరకదు కాబట్టి దొరికినప్పుడు మాత్రం తెచ్చుకొని అయితే తినండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన చెంచలకూర అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.